నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా కిర్లంపూడి భగవాన్ శ్రీ సత్యసాయి భజన బృందం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులను పురస్కరించుకుని గణపతి మండపాలలో భజన కార్యక్రమం చేపడుతున్నారు. శ్రీ భగవాన్ సత్యసాయి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రతిరోజు నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇలా ఇలా చూడండి.
సాయిశ్వరి అమ్మ జగదీశ్వరి, సాయిశ్వరి అమ్మ జగదీశ్వరి, అమ్మ జగదీశ్వరి, కళ్యాణి కాంచీపురి కామాక్షి, కళ్యాణి కాంచీపురి బాబా విభూతిం ఇదమాశ్రయామి.
ఇలా ఇలా చూడండి.
మాత పితా గురు దైవము మరి అంతయు మీరే, మాది మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే.
సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి, కిర్లంపూడి, కాకినాడ జిల్లా. స్వామివారి యొక్క శత జయంతి ఉత్సవాలను అనుసరించుకుని కిర్లంపూడి గ్రామంలో మొన్న వినాయక శివరాత్రి నవరాత్రి దగ్గర నుంచి ప్రారంభించి వచ్చే నెల స్వామివారి పుట్టు పండుగల వరకు కూడా శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుందండి. ఈ కార్యక్రమంగా తొమ్మిది రోజులు నవరాత్రుల్లో నవరాత్రి వినాయకుల దగ్గర భజన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఉదయం కూడా ఉదయం నగర సంకీర్తన, ఓంకారం, సుప్రభాతం, స్వామివారి వేద గాయత్రి మా కార్యక్రమాలతో స్వామివారి అష్టోత్తరంతో సహితంగా ప్రతిరోజు కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా వంద రోజుల కార్యక్రమం స్వామివారి శతజయంతి ఉత్సవాన్ని దృష్టి దృష్టిలో పెట్టుకుని చేసుకోవడం జరుగుతుంది. స్వామివారి యొక్క అపారమైనటువంటి కృప ఏమిటంటే గత మూడు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో మొత్తం గోల్డ్ మెడల్ ఇస్తున్నారు స్వామి. అది వ్యాసరచన పోటీ ప్రతి ఊరిలోని ప్రతి కాలేజీకి, ప్రతి జూనియర్ కాలేజీకి, ప్రతి హై స్కూల్కి మూడు విభాగాలుగా విభజించి నేషనల్ అంటే మన ఇండియాని ఉద్దేశించి ఏదైతే అభివృద్ధి అయితే ఏది బాగుంటుంది అనేటటువంటి మంచి మంచి వాటి మీద స్టూడెంట్స్కి స్కూల్స్కి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఇందులో కాలేజీకి వేరేగా, ఇంటర్మీడియట్ కాలేజీకి వేరేగా, టెన్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు వేరేగా గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్కటి కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ కలిగినటువంటి గోల్డ్ మెడల్ అండి. ఇది గత సంవత్సరం మన సెంట్రల్ గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రశాంతి నిలయంలో ఇచ్చుకోవడం ప్రశాంతి నిలయంలో ఇవ్వడం జరిగింది. ఇది మూడు సంవత్సరాలు జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాలు కూడా మన కాకినాడ జిల్లాకి ఒక గోల్డ్ మెడల్ రావడం జరిగిందండి. ఆ రెండు గోల్డ్ మెడల్స్ రావడం జరిగిందండి. ఆ రెండు కూడా మన కిర్లంపూడి గ్రామంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ అమ్మాయికి బిఫోర్ లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం డిగ్రీ కాలేజీలో చదువుతున్న అదే అమ్మాయికి ఇవ్వడం జరిగింది. హ్యాట్రిక్ మన కాకినాడ జిల్లాకు రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా రేపు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ప్రతి గ్రామంలోని కాలేజీలకి, అలాగే ఇంటర్మీడియట్ కాలేజీకి, డిగ్రీ కాలేజీకి, టెన్త్ క్లాస్ కూడా ఈరోజు అందరికీ చెప్పడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా కూడా స్వామివారి శతజయంతి ఉత్సవాలు ఇంకా కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారి యొక్క అపారమైనటువంటి కృపకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సాయిరామ్ అండి.
కంటిన్యూ చేయండి.
అలాగే ప్రతీ నెల ఆఖరి లక్షవారం నాడు కా వేమగిరి పరమహంస యోగానంద వారితో నేత్రాలయ వారితో ఐ చికిత్స చేసి వాళ్ళకి ఆపరేషన్ చేయించి వాళ్ళ గ్రామాలకు వాళ్ళ ఇంటికి జాగ్రత్తగా చేయడం జరుగుతుందండి. ఈ నెల లాస్ట్ లక్షవారం నాడు జరిగినటువంటి క్యాంపులో పదమూడు ఆపరేషన్లు పడ్డాయండి. ఓపీ డెబ్బై ఐదు వచ్చిందండి. అందులో ఎనిమిది మందికి కళ్ళజోళ్ళు, అలాగే ఆపరేషన్ అంతా కూడా ఉచితంగా చేయించడం జరుగుతుందండి. ఇది ప్రతి నెల ఆఖరి లక్షవారంలో శివాలయం దగ్గర ఉన్నటువంటి మన సత్యసాయి మందిరంలో జరుగుతుందండి. అలాగే వెరికోస్ క్యాంప్, ఇది ఎక్కడా జరిగినటువంటి క్యాంప్ అండి. కాళ్ళల్లో నరాల్లో రక్తం కట్టుకుని కట్టుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఫ్రీగా తీసుకెళ్ళి ఇంచుమించు లక్ష యాభై వేల దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు ఖరీదయ్యేటటువంటి వైద్యం హైదరాబాద్ తీసుకెళ్ళి వాళ్ళ వెహికల్లో తీసుకెళ్ళి పూర్తి ఉచితంగా చేసి తీసుకొచ్చి మనకు అప్పచెప్తున్నారటువంటి ఇటువంటి క్యాంపులు కూడా స్వామివారు ఆ స్వామివారి మందిరంలో చేస్తున్నారు. అందరికీ స్వామికి సర్వదా కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై సాయిరామ్.
చెప్పండి.
ఉదయం ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన మన కిర్లంపూడి సత్యసాయి మందిరంలో జరుగుతున్నాయండి. ఎవరైనా అవకాశం వీలైన వారు కూడా ఎవరైనా పాల్గొనవచ్చు. అందులో సాయంత్రం భజన జరుగుతాయండి. ఉదయం ఓంకార సుప్రభాతం, నగర సంకీర్తన జరుగుతున్నాయి. తర్వాత ఈ నవరాత్రుల్లో కూడా వినాయకుడు మండపంలో ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అఖండ ఘనంగా నామ సంకీర్తన జరిగిందండి. సాయిరాం.